మాస్టర్ దగ్గరికి వచ్చి ఈ లోకం అంతా పాడైపోయిందంట. మాస్టర్ లోకం ఉంది అంటే ఏమిటమ్మా అన్నారు. నా పిల్లవాడు పాడైపోయి ఏం చేస్తున్నాడు అంటే, వాడి భార్య చెప్పిన మాట వింటున్నాడు అంట. వాడి భార్య చెప్పిన మాట వింటున్నాడా లేకపోతే వేరే వాడు చెప్పిన మాట వింటున్నాడా? లేదంటే వాడి భార్య చెప్పిన, మరి ఇంకేం పాడైపోయాడు అన్నారు. ఇప్పుడు చూస్తుంటాం కదా, వాళ్ళ అల్లుడు మాత్రం కూతురు చెప్పినట్టు వినాలి, కొడుకు మాత్రం అసలు ఆ కోడలు చెప్పినట్టు అలా అడిగేవాడు ఉన్నారు.
అంటే గురువు దగ్గరకు వచ్చి మనం ఏమడుగుతూ ఉన్నాం, దేన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం, అసలు దేనికి జన్మ వచ్చిందో, ఏం చేసుకుంటే మనం తరింపు అనేది ఉంటుందో దానికోసం గురువు దగ్గరికి వెళ్తున్నామా, ఏం అడగడానికి వెళుతున్నాం? అదే రాజుగారు చిన్నప్పుడు కథ చెబుతారు కదా, రాజుగారు ఏం కావాలో కోరుకో ఇస్తా అంటే సొరకాయ పెద్దది ఇవ్వని అడిగేవాడు ఎవడో. రాజుగారి దగ్గర సొరకాయ అడగాల్సింది. అందుకే మాస్టర్ గారు చూడ యోగ ప్రసంగాల్లో వస్తుంది, రోగాలు వస్తూ ఉంటాయి, మృత్యు వస్తూ ఉంటుంది, జన్మలు మారిపోతూ ఉంటాయి, లేదా ఇంకేదో ఇంట్లో పెద్ద ఇది ఉంటుంది, దొడ్లో పామే తిరుగుతూ ఉండొచ్చు. ఈ ఉదాహరణలో వస్తుంది. ఇవన్నీ వరుసగా చాలా ఇస్తారు అక్కడ. ఇచ్చి అయితే ఏమైంది అన్నారు మాస్టర్ గారు. పెద్ద విషయమా, ఇవన్నీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. మహాయుధంలో మృత్యు కూడా చెప్పారు, బాడీ పోతూ ఉంటుంది. భగవంతుడు ఈ జన్మ నీకు ఎందుకు ఇచ్చాడు, ఆ పర్పస్ ఏమిటి, దానికి సంబంధించిన దానిలో ఉండటం, అది తెలివిగలవాడి పని. ఆ మాయలో నుంచి తరించడం అనేటువంటిది ఏదైతే ఉందో దానికి సంబంధించింది ఎట్లా అని అడిగాడు. ఈ సంసారం అనేటువంటి మాయ నుంచి తరించే మార్గం ఏంటని పరీక్షిత్ అడిగాడు.